ఫస్ట్ కేజీన్నర బియ్యం పిండి తీసుకున్నాము. దాంట్లో ఒక టీ స్పూన్ అంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంత వాము నలిచి వేస్తున్నా. అరకప్పు వరకు నువ్వులు వేసుకుంటున్నామండి. తెల్ల నువ్వులు చాలా టేస్ట్ ఉంటవి. ఇంకా ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేస్తున్నా. పల్లీలు ఒక గ్లాస్ పల్లీలు పచ్చివే మిక్సీలో అట్లా పట్టి అవి కూడా కలిపినాము. శనగపప్పు ఒక నాలుగు టేబుల్ స్పూన్ల శనగపప్పు నానబెట్టి వేసిన. తర్వాత కరివేపాకు కూడా కొంచెం ఎక్కువనే అండి, ముక్కలు ముక్కలు కట్ చేసి వేసిన, చాలా టేస్ట్ బాగుంటుంది దీంట్లో. కొత్తిమీర కూడా రెండు కట్టల కొత్తిమీర వేసేస్తున్నా. తర్వాత పచ్చిమిరపకాయలు అయితే పావు కిలో పచ్చిమిరపకాయలు తెచ్చి మిక్సీలో వేసిన అండి. ఉప్పు కూడా వేయకుండా మిక్సీ పట్టిన అది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి సరిపడినంత. అది కూడా బాగా రెండు టేబుల్ స్పూన్లు అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అంత పిండికి సరిపోతుంది. టేస్ట్కు సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం అదంతా కలిసేటట్టు బాగా కలపాలండి. దీంట్లో ఎలాంటి బట్టర్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయట్లేదు. ఇదంతా పిండిలో అవన్నీ మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపిన తర్వాత నీళ్ళు బాగా బాయిల్డ్ వాటరు తెచ్చి పోసుకోవాలండి. దీంట్లో ఇట్లా మధ్యలో గుంటలా చేసి ఆ గుంటలో బాయిల్డ్ వాటర్ పోయాలి. నీళ్ళు అయితే బాగా మరలుతుండాలి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే పిండి సాగదు. ఆ నీళ్ళతోటి బాగా కలపాలండి. కలిపి అదిమి పెట్టుకోవాలి ఒక పది నిమిషాల సేపు. కొంచెం చల్లబడిన తర్వాత చేతులతో మర్దించి మామూలుగా పూరీలాగా చేసి కాల్చుకోవడమేనండి ఇది. చూసిండ్రా, కరకరలాడే కారపప్పాలు రెడీ అండి. మేమైతే అద్దాల గారెలు అంటాము, ఎందుకంటే శనగపప్పు అద్దాలలాగా కనిపిస్తాయి కాబట్టి.